నేను పాడుతున్న గీతం పదహారేళ్ళ వయసు చిత్రం నుంచి సిరిమల్లె పువ్వ పాట. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. తెల్లారబోతుంటే నా కల్లోకి వస్తాడే, కల్లారా చూద్దామంటే నా కళ్ళు మూస్తాడే. ఆ అందగాడు నా ఈడు జోడు ఏడే, ఈ సందే కాడ నా చందమామ రాడే. చుక్కల్లారా దిక్కులు దాటి వాడెన్నాళ్ళకొస్తాడో. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. కొండల్ల కోనల్లో కోయన్నవో కోయిలా, ఈ పూల వానల్లో జుమ్మన్నవో తుమ్మెదా, వయసంతా వలపై మనసేమై మరపై ఊగెనే. పగలంతా దిగులు రేయంతా వగలు రేగేనే. చుక్కల్లారా దిక్కులు దాటి వాడెన్నాళ్ళకొస్తాడో. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ పాట మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లైక్ ఇవ్వండి వీడియో చూస్తానే, ఎందుకంటే మీ లైక్ మాకు చాలా అవసరం అండి. లైక్ ఇస్తేనే వీడియో ముందుకు వెళ్తుంది, ఇంకొంతమంది చూడ్డానికి ఉపయోగపడద్దండి. అలాగే మీ సబ్స్క్రైబ్ కూడా మాకు అవసరం. ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే కామెంట్ చేయండి. మీకు ఇంకేదన్నా పాట కావాలంటే కామెంట్ చేయండి. అలాగే బాయ్ అండి.